ఇవ్వటం జరిగింది. శ్రీ భానుప్రకాష్ రెడ్డి గారు T T D కార్యవర్గ సభ్యులు, వారిని దయచేసి తిరుమల గురించి, ఈ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి విషయాల గురించి మనకి మన ఎడ్యుకేట్ చేయమని చెప్పి, ఎందుకంటే వారి కార్యవర్గ సభ్యులు కాబట్టి, తిరుపతిలో జరుగుతుంది కాబట్టి కార్యక్రమం, దాని మీద మాట్లాడమని వారు వేడుకుంటున్నారు. తర్వాత ప్రశ్నలు కూడా ఉంటాయి మీకు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వేదికలు అలంకరించిన హిందూ బంధువులకి, ఇక్కడ విచ్చేసినటువంటి హిందూ సింహాలకి నమస్కరిస్తున్నాను. మిత్రులారా, ఈ వేదభూమి, ఈ పుణ్యభూమి, ఈ పురాణ భూమి అనేటువంటి ఈ భూమి మీద, ఈ గడ్డ మీద మనం పుట్టడమే మనం చేసుకుంటే అదృష్టంగా మనం భావించాలి. మన పూర్వీకులు మనకిచ్చినటువంటి వారసత్వ సంపద మన సంస్కృతి, సంప్రదాయాలు, మన ధర్మం. ధర్మం జోలికి వస్తే పెద్దలు వేదిక మీద ఇంతకుముందు ఉన్న స్వాములు ప్రవచనాలు చెప్పారు. ప్రవచనాలతో పాటు ఈ కలియుగంలో పరశురాముడు కూడా కావాలి, పరశురాముడు కూడా కావాలని చెప్పి ఈరోజు ఈ వేదిక నుంచి మనం హిందూ ధర్మాన్ని ఉద్దేశపూర్వకంగా వెక్కిలి చేష్టలతో ఎవరెవరు కించపరుస్తున్నారో, ఎవరెవరు అమాయక హిందువుల్ని మతం మారుస్తున్నారో వారందరికీ వేదిక నుంచి హెచ్చరిస్తున్నాం. మీ ఆటలు ఇంకా చాలు సాగవు, మీ ఆటలు ఇంకా కొనసాగవు. ఇప్పటికే నాకు చాలా సంతోషం, చాలా మంది గొర్రెలకి మన వేదిక మీద ఉన్నటువంటి సింహాన్ని చూస్తే భయం. ఎవరు వారు? గట్టిగా చెప్పండి, గట్టిగా. ఎస్, రాధా మనోహర్ స్వామి వారు. నాకు చాలా సందర్భంలో వారిని చూస్తే చాలా సంతోషం. బూతులు ఉండవు, కానీ ఆ మాటలు చాలా పదునుగా ఉంటాయి. ఏందండి ఆ గొర్రెలు చేసే పని ఏందండి? కళ్ళు లేనోడు కళ్ళు తెప్పిస్తాడా? కాళ్ళు లేనోడు కాళ్ళు తెప్పిస్తాడా? భర్త లే మాట్లాడకూడదు, మహిళలు ఉన్నారు ఇక్కడ. ఏ ఏందది? నేను ఈ వేదిక నుంచి ఛాలెంజ్ చేస్తా, నువ్వు ఒక్కడికి కుంటి వాడికి నువ్వు నడిపి అయ్యా చాలు, నీ పోపే సరిగ్గా లేడు, ఆ నువ్వా మా మమ్మల్ని వచ్చి మా అమ్మాయికి హిందువులు మోసం చేసేది? ఇలాంటి గొర్రెలకి ఈ మధ్య మీరు కానీ చూసినట్టయితే మన గ్రామాల్లో చాలా చోట్ల ఇలాంటి గొర్రెల్ని హిందూ సింహాలు అడ్డుకొని తన్ని తరిమేస్తున్నాయి. అలాంటి గ్రామాలు ఈరోజు ఇంతింతై వటుడింతై రాబో రోజుల్లో మొత్తం మన ఆంధ్రప్రదేశ్లోనే ఈ అన్యమతాన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే చాలా ప్రమాదం మిత్రులారా. కొన్ని వందల సంవత్సరాలు మన భారతదేశం మీద దాడి చేసి మన సంస్కృతి సాంప్రదాయాల్ని ధ్వంసం చేయాలని చెప్పి ప్రయత్నం చేసి ఇప్పటికి కూడా ప్రపంచంలో ఈ మహమ్మదీయులు దాడి చేసి స్వాధీనపరుచుకున్నటువంటి అన్ని దేశాలు మహమ్మదీ ముస్లిం దేశాలుగా మారిపోయాయి. కానీ ఒకే ఒక దేశం ఇప్పటికీ చెక్కు చెదరకుండా దాదాపు ఎనభై ఐదు శాతం ఈ దేశంలో హిందూ రక్తం ప్రవహిస్తూ, హిందూ మత విశ్వాసాలను గౌరవిస్తూ, హిందూ దేవుని పూజిస్తూ ముందుకు పోతున్నటువంటి దేశం ప్రపంచంలో ఉండేది ఏకైక దేశం మన హిందూ దేశం, భారతదేశం. ఈ భారతదేశాన్ని ఈ భారతదేశాన్ని ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాల్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం మన మీద ఉంది.
జగదీష్,
దానికి మనందరం ఇంతకుముందు చెప్పినట్టు సమయం వేయాలి.
జగదీష్, హలో జగదీష్,
మనకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో కొంత సమయం మన కోసం, కొంత సమయం కుటుంబం కోసం, కొంత సమయం సమాజం కోసం, కొంత సమయం హిందూ ధర్మం కోసం ఇవ్వాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది.
వచ్చాక కాల్ చేయమని చెప్తానండి. విష్ణు.
ఇది ఆషామాషి విషయం కాదు. చాప కింద నీరులా కొన్ని సంఘ విద్రోహ శక్తులు విదేశాల నుంచి కొన్ని లక్షల కోట్ల రూపాయలు, మిత్రులారా, లక్షల కోట్లు సేవ పేరుతో మన దేశంలో తీసుకొని వచ్చి మత మార్పిడికి ప్రయత్నం చేశాయి. కానీ నేను ఉన్నాను, నేను విన్నాను, హిందూ ధర్మానికి అన్యాయం జరుగుతా ఉంది. వీర శివాజీ ఇప్పుడు బ్రతికుంటే ఏం చేసేవాడో, వివేకానందుడు ఇప్పుడుంటే ఏం చేసేవాడో, వారిద్దరి కలయికతో వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత విదేశాల నుంచి వస్తున్నటువంటి ఈ మొత్తం ఫారిన్ కరెన్సీని మొత్తం అరికట్టడం జరిగింది. కొన్ని వేల ఎన్జిఓలకి అది కట్ట రాకుండా నిలిపివేయడం జరిగింది. ఇక మన తిరుపతి విషయానికి వస్తే చెప్పారు టీటీడీ ద్వారా ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారని. తిరుమల తిరుపతి దేవస్థానాలు హిందువులకి ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం. నేను టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడిగా, స్వామివారి సేవకుడిగా మొదటి సమావేశంలో చెప్పడం జరిగింది. స్వామివారి హారతి తీసుకునే వాళ్ళు, స్వామివారి ప్రసాదం ముట్టని వారు, కేవలం స్వామివారి ఉప్పు తింటూ స్వామివారి దగ్గర జీతం తీసుకుంటూ మా ప్రసాదాన్ని, మా హారతిని ఎవరు తీసుకోరో వారిని వెంటనే టీటీడీ నుంచి తొలగించండి అని చెప్పి మొట్టమొదటి సమావేశంలో నేను చెప్పడం జరిగింది. మిత్రులారా, అవసరం లేదు మనకు. బై నేమ్ హిందూ, పేరులో రాము కృష్ణుడు ఉంటాడు, కానీ practicing Christianity. దాదాపు నాకు తెలిసి రెండు వేల మంది పైన ఉన్నారు. ఇరవై నాలుగు వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు మా దగ్గర, ట్వంటీ ఫోర్ థౌజండ్స్. నేను ఈవో గారికి చెప్పా, ఇల్లు ఇల్లు సర్వే చేద్దాం, విజిలెన్స్ వాళ్ళని పంపించి ఇంట్లో మన దేవుడి పటం ఉంటే మనం పెట్టుకుంటాం, వేరే దేవుడి పటం ఉంటే ఇంటికి పంపిస్తానని చెప్పా. లంచ్ టైంలో చెప్పాడు, మీరు ఇంత ఆవేశంగా మాట్లాడద్దండి, ఇబ్బందులు వస్తాయన్నాడు. ఏం ఇబ్బంది సార్ అన్నా. లేదండి మనకు కొద్ది కష్టం అన్నాడు. సార్ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఇది మన దేవస్థానానికి, మిత్రులారా గుర్తుపెట్టుకోండి, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి రాదు. భక్తుల సమర్ భక్తులు సమర్పించిన కానుకలతో నడుస్తున్నటువంటి దేవస్థానం మన తిరుమల తిరుపతి దేవస్థానం. అలాంటి దేవస్థానం నుంచి నిధుల్ని దారి మళ్లించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం. నేను ఛాలెంజ్ చేస్తున్నా, భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ దేవాలయ ఆస్తులు కానీ, ఏ దేవాలయ కానుకలు కానీ, ఆ పంచాయతీకి కానీ, మున్సిపాలిటీకి కానీ, కార్పొరేషన్ కానీ ఖర్చు పెట్టరు. తిరుపతికి వచ్చేటప్పటికి తిరుపతికి వచ్చేటప్పటికి మీరందరూ సమర్పించినటువంటి కానుకల్ని రెండు వేల ఇరవై ఆగస్టులో మిత్రులారా, స్వామివారి నిధులు పంతొమ్మిది వేల కోట్లు ఉన్నాయి ఫిక్స్డ్ డిపాజిట్స్. దాంట్లో ఐదు వేల కోట్ల రూపాయలు స్టేట్ బాండ్స్ లో ఇన్వెస్ట్ చేసే ప్రపోజల్ బోర్డులో శాంక్షన్ అయింది ఆగస్ట్ రెండు వేల ఇరవైలో. నేను మా పార్టీ పెద్దలకు చెప్పాను, స్వామివారి ఎందుకంటే అడిగా నేను టీటీడీ అధికారి, ఎందుకంటే మాకు రెండు శాతం ఎక్స్ట్రా వడ్డీ వస్తుంది అన్నారు. నేను చెప్పా, వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసులు వాడే కానీ వడ్డీ వ్యాపారం చేసేవాడు కాదని చెప్పి గట్టిగా చెప్పడం జరిగింది. ఆ రోజు భారతీయ జనతా పార్టీ పీఠాధిపతులు, మఠాధిపతులు పోరాటం చేసిన కారణంగా ప్రభుత్వ ప్రతిపాదన వెనక్కి తీసుకునింది. అదే కాకుండా అనేక సందర్భాల్లో మొన్న ఎన్నికల ముందు టీటీడీ బడ్జెట్ ఐదు వేల ఐదు వందల కోట్లు మిత్రులారా, సంవత్సరానికి ఐదు వేల ఐదు వందల కోట్లు. దాని నుంచి ఒక్క శాతం నిధిని తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి ఇవ్వాలి ప్రతి సంవత్సరం ఉన్నారు. అంటే ఒక శాతం అంటే ఎంత? యాభై ఐదు కోట్లు. ఏ ఊరికి వచ్చిందా? వీళ్ళకి ధైర్యము దమ్ము ఉంటే క్రిస్టియన్ మిషనరీ ఆస్తుల నుంచి కానీ, వక్ఫ్ బోర్డు ఆస్తుల నుంచి కానీ ఒక్క రూపాయి అయినా సరే ప్రభుత్వానికి తీసుకొని వచ్చి ఖర్చు పెట్టే ధైర్యం దమ్ము లేని ప్రభుత్వాలు టీటీడీ ఆస్తుల మీద ఎలా కన్నేశారని చెప్పి ఆ రోజు విశ్వ హిందూ పరిషత్ ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చింది. ఇరవై నాలుగు గంటల లోపల ఈ ప్రతిపాదన వెనక్కి తీసుకోకపోతే మేము రోడ్డు ఎక్కుతామంటే ప్రభుత్వం భయపడి వెనక్కి తీసుకుంది. దాంట్లో నేను రాధా మనోహర్ స్వామి వారు కూడా వారి దృష్టికి తీసుకుపోతే వారు కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఉద్దేశపూర్వకంగా మన ధర్మాన్ని, మన సాంప్రదాయాల్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి అనేక హిందూ వ్యతిరేక విధానాల మీద నేను కోర్టుకు వెళ్ళడం జరిగింది. దాదాపు ఎనిమిది కేసులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వేస్తే ఎనిమిది కేసులు వెంకటేశ్వర స్వామి గెలిచాడు, హిందూ ధర్మం గెలిచాడు,
జై శ్రీరామ్. గోవింద.
గోవిందుడు గెలిచాడు. మొదటిది టీటీడీ చట్టంలో ఇరవై ఐదు మంది సభ్యులు మాత్రమే ఉండాలి, ధర్మకర్తల మండలి సభ్యులు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎనభై ఒక్క మందితో వేశాడు. ఎంతమందితో? ఎనభై ఒక్క మందితో. నేను హైకోర్టుకి పోతే మొత్తం మిగతా వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం జరిగింది. నేను ఆ రోజు చెప్పా జగన్మోహన్ రెడ్డికి, నీకు పులివెందుల ఏదైనా గుడి ఉంటే ఎనభై ఒక్క మందితో కాకపోతే ఎనిమిది వందల మంది వేసుకో, తిరుమల జోలికి వస్తే కబడ్దార్ జాగ్రత్త అని చెప్పి ఆ రోజే జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో టీటీడీ ద్వారా నేను మన కంచి స్వామివారిని కలవడం జరిగింది. హిందువులకి ఒక ధ్వజం కావాలి స్వామి అని చెప్పాను, హిందువులకి ఒక జెండా కావాలి. స్వామివారికి చెప్పిన తర్వాత శృంగేరి మఠాధిపతులు, మంత్రాలయ మఠాధిపతులు, పీఠాధిపతులు అందరికీ చెప్పడం జరిగింది. వారందరూ ఒప్పుకున్నారు. ఈ ధ్వజం ఎందుకంటే స్వామివారి ప్రసాదంతో పాటు ఇప్పుడు తిరుమలకు వచ్చిన తర్వాత మీరు ప్రసాదం తీసుకుంటారు లడ్డు పవిత్రంగా. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలు భవిష్యత్తులో ఈ ధ్వజం వచ్చిన తర్వాత లడ్డుతో పాటు హిందూ ధ్వజం కూడా మనం తీసుకుంటాం, ప్రసాదాన్ని తీసుకుంటాం, ధ్వజాన్ని మన ఇంటి ముందు కట్టుకుంటాం, మన ఇంటి పైన కట్టుకుంటాం. అలా రాబో రోజుల్లో ప్రతి ఇంటి పైన మన హిందూ ధ్వజం ఎగరాలి, ప్రతి హిందీ హిందూ ఇంటి పైన హిందూ ధ్వజం ఎగరాలి. అంతేకాకుండా స్వామివారికి చెప్పాను, ఈ మతం మార్పిడికి కారణం మనమే కారణం. కొందరిని దగ్గర తీసుకోలేని కారణంగా ఈరోజు సమాజంలో అందరూ ఒకటే. కాబట్టి నేను టీటీడీతో మాట్లాడడం జరిగింది. ఈ ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ముఖ్యంగా మాతమ్మ దేవాలయాలు కానీ, ఈ మత్స్యకార గ్రామాల్లో కానీ టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ అని ఉంది. శ్రీవాణి ట్రస్ట్ అంటే శ్రీవారి ఆలయ నిర్మాణ ట్రస్ట్. దాదాపు మాకు ఇప్పటికే పదహైదు వందల కోట్లు ఉంది. సంవత్సరం సంవత్సరం ఆరు వందల కోట్లు స్వామివారికి వస్తుంది. దానికి ఆ డబ్బు మొత్తం బ్యాంకులో ఉండేది కాదు. ఈ మాతమ్మ గుళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో శిథిలావస్థకు చేరిపోయినట్టు అన్ని గుళ్ళు పునర్నిర్మించి ధూపదీప నైవేద్యాలకి దానికి ఆ నిధులు కేటాయించాలి. అంతేకాకుండా కేవలం దేవాలయాలతో మాత్రమే కాదు, విద్యాలయాలు విద్యాలయాలు హాస్పిటల్ మీద కూడా తిరుమల తిరుపతి దేవస్థానాలు దృష్టి పెట్టి దాన్ని కొద్దిగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా రాబో రోజుల్లో ఏజెన్సీ ఏరియాలో ముఖ్యంగా తొందరలోనే ఈ హెల్త్ క్యాంప్స్తో పాటు ఈ శ్రీనివాస కళ్యాణాలు ఇన్ని నిర్వహిస్తూ మేము ముందుకు పోతాం. టీటీడీ నిధుల నుంచి రాబో రోజుల్లో ఎక్కువ శాతం హిందూ ధర్మ పరిరక్షణ కోసం వాడే విధంగా నేను టీటీడీ బోర్డులో మనం చెప్పడం జరిగింది. అలాగే ఒక్క రూపాయి కూడా భవిష్యత్తులో టీటీడీ నుంచి టీటీడీ నుంచి ధార్మికేతర కార్యక్రమాలకు ఖర్చు పెట్టకూడదు అని చెప్పి ఒక గట్టి నిర్ణయాన్ని మనం చెప్పడం జరిగింది. దీన్ని మీరు సమర్థిస్తారా? సమర్థించేదంటే జై గోవిందా రెండు చేతులు పైకెక్కండి.
జై గోవిందా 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 గో.
ఈ ఐక్య ఈ ఐక్యత మనకు కావాలి మిత్రులారా. నన్ను చాలా మంది తిట్టుకుంటారు, భాను నువ్వు తిరుపతి అభివృద్ధికి అడ్డు, ఎందుకు నీకెందుకు అన్నారు. నాకెందుకంటే ఇన్ని కోట్ల మందిలో వెంకటేశ్వర స్వామి మాట్లాడే అవకాశం నాకు ఇచ్చాడయ్యా, ఆయన ఇచ్చిన అవకాశాన్ని మాట్లాడకపోతే నాకు ఈ జీవితానికి ఉపయోగం ఉండదు అని చెప్పారు. కాబట్టి నేను చేసే పోరాటాల్లో సీను నేను దాదాపు ఒక వారం రోజులు మాతో పాటు ఒక ఇరవై మంది జైల్లో ఉన్నాం. మా మీద పద్దెనిమిది కేసులు, వంద పైచిలకు అరెస్టులు చేస్తుంటారు మమ్మల్ని. ఇవన్నీ ఎక్కడ దౌర్జన్యం చేసింది కాదు, కేవలం హిందూ ధర్మ పరిరక్షణ కోసం రోడ్డెక్కితే అరెస్ట్ అయ్యి జైల్లో పెట్టారు మమ్మల్ని. ఆ రోజు ఎందుకు పెట్టారంటే రాజశేఖర రెడ్డి గారి టైంలో మీకు అందరికి గుర్తుంటుంది, క్రిస్టియన్ దాన్ని ఏమంటారు, సిలువ సిలువ ఆకారం లాంటి దీన్ని బ్రహ్మోత్సవాలకి అలంకారంగా పెట్టేదానికి తీసుకుని వచ్చారు. నాకు ఎవరో చెప్తే నేను సీను ఇంకొక ఇద్దరు ఒక ఇరవై మంది పోయాం. అలిపిరి దగ్గర లారీలో పోతా ఉంది, తీసి సాక్షాత్తు గరుత్మంతుడు ముందు దాన్ని విరిచివేయడం జరిగింది, ఇంచివేయడం జరిగింది. దాని మీద మమ్మల్ని కేసులు పెట్టి లోపలికి వేశారు. అలాంటి కేసులు మీరు వంద పెట్టినా, వారం రోజులు కాకుండా జీవితాంతం జైల్లో పెట్టినా సరే, హిందూ ధర్మాన్ని ఎవరిని అడ్డుకునే ప్రయత్నం చేస్తే మా పోరాటం జీవితాంతం ఇలాగే ఉంటుందని చెప్పి పోలీస్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎందుకు చెప్పానంటే మనలో కూడా కొంతమంది తెగించాల్సిన అవసరం ఉంది, తెగించాల్సిన అవసరం ఉంది. అంటే తెగించేదంటే నేను ఏదో పోయి పోరాటం చేయమని చెప్పట్లే. హిందూ ధర్మానికి ఎక్కడన్నా ఇబ్బంది కలిగితే, ఇప్పుడు నాకైతే ఆశ్చర్యం, స్వామివారు అంత గట్టిగా మాట్లాడుతుంటే స్వామివారిని అడిగినా స్వామివారి మీరేం రక్షణ పెట్టుకోలేదని, నాకు గోవిందుడే రక్షణ అని చెప్పారు వారు. ఎందుకంటే చాలా గట్టిగా మాట్లాడతారు వారు, చాలా గట్టిగా మాట్లాడతారు. అలాంటి మాట్లాడే వారికి మనం మద్దతు ఇవ్వాలి, అదే వారికి బలం. కాబట్టి రాబో రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో ఇంకా మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇస్తే వాటన్నిటినీ టీటీడీలో ఇంప్లిమెంట్ చేసేదానికి ఖచ్చితంగా మేము అందరం ఉన్నాం. మీ అందరిలో ఒకటిగా, మీ మీతో పాటు ఒకటిగా మేము నడిచేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ నాకు చాలా సంతోషం. ఈరోజు ఏడాది పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో అభయ్ హిందూ సేన ఈ అభయ హిందూ సేనకి మన కలియుగ ప్రత్యక్ష దైవ వెంకటేశ్వర స్వామి అభయ హస్తాలతో తన సుదర్శన చక్రాన్ని ఈ అభయ హిందూ సేనానికి అండగా నీడగా తోడుగా ఉంటాడని చెప్పి భావిస్తూ ఈ మంచి అవకాశం నాకు కల్పించినటువంటి మీ అందరికీ మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి. సార్ చిన్న కామెంట్ కృష్ణ గారు, ధన్యవాదాలు భానుప్రకాష్ రెడ్డి గారు. వారు ఇప్పుడు చెప్పిన విషయాలు చాలా నాతో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు చాలా చెప్పారు. ఇంకొక విషయం వారు మర్చిపోయి ఉండొచ్చు. ఒక వంద కోట్లతో ఒక వంద కోట్లతో తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో పురాతన శిథిల దేవాలయాలు పునరుద్ధరించడం, అక్కడ ఒక ఇరవై ఏళ్ళు పెట్టి అర్చకుడిని పెట్టి మూడు పూటల అక్కడ అర్చన చేయడం, ఎక్కడెక్కడ అలాంటివి ఉన్నాయో చెప్పమని చెప్పారు. ఇది గొప్ప నిర్ణయం. అలాగే ఇప్పుడు వారు వెలువరించినటువంటి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ జరగాలి, జరగడానికి వారి కృషి వారు చేస్తారు. ఇంకొకటి మొన్నే వారి దృష్టికి తీసుకొచ్చాను. ఇప్పుడు మీరంతా ఇక్కడ ఉండి హరికథ జరిగే సమయంలో నేను బయటికి వెళ్ళి ఐదుగురు పుట్టు అంధులకి నేను సన్మానం చేసి వచ్చాను. సమయం ఇక్కడ వారికి వాళ్ళు వెళ్ళిపోయే హడావిడిలో ఉన్నారు కాబట్టి మొన్న వారు కొండ మీదకి వెళ్ళినప్పుడు వీళ్ళ అబ్బాయికి ఫోన్ చేశాను, నాన్న వాళ్ళకి రూమ్ కావాలి, వాళ్ళకి కాళ్ళు పీకేస్తున్నాయన్నారు వాళ్ళకి అంటే పృథ్వీ నెంబర్ ఇచ్చాడు. సరే మొత్తానికి వాళ్ళు దర్శనం చేసుకుని వెళ్ళారు. వాళ్ళు దేవుడిని చూడలేరు కదా వెంకటేశ్వరని, మరి గుడ్డి వాళ్ళు ఎందుకు వెళ్ళడం? ఎందుకంటే వాళ్ళని దేవుడు చూడాలి కాబట్టి, అలా చూస్తాడు అనే నమ్మకం వాళ్ళకు ఉంది కాబట్టి కదా. కాబట్టి నేను వారితో ఏమన్నా అంటే వాళ్ళతో వచ్చిన కళ్ళున్న వాడిని ముందు పంపి వాళ్ళ నలుగురిని మళ్ళీ పంపి వాళ్ళతో కాస్త ఇబ్బంది అయింది. వాళ్ళకి ఏదైనా ప్రత్యేక ఒక విధానం అంటే వాళ్ళని తీసుకొచ్చిన వాళ్ళకి వాళ్ళకి కలిపి ఒక శీఘ్రమైనటువంటిది మీరు మాట్లాడండి. నేను మన చైర్మన్ గారితో కూడా దాన్ని చెప్పాను. అలాగే ఇంకొకటి ఏమిటంటే ప్రచారం అంటే మీరు ఇందాక చెప్పిందే ఇంకోలా చెప్పాను నేను చైర్మన్ గారితో. టీటీడీలో ఎవరు పనిచేస్తారో, దేవాలయాల్లో పనిచేసేవాడు హిందూ అయి ఉండాలి. మీరు టాటా హెచ్సి టీసీఎస్లో పనిచేస్తూ అక్కడ జీతం తీసుకుంటూ ఇంకొక దానికి మద్దతుగా మాట్లాడకూడదు కదా. అలాగే మీరు ఇందాక ఏం చెప్పారు, ఆ ఇల్లు